The other thing I want to mention about judgment is found in Hebrews chapter 9. It says, it is appointed unto men once to die,
తీర్పు తీర్చడం గురించి హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో ఇంకొక చోట మనం చూస్తాము.
and after this the judgment.
మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడును, ఆ తర్వాత తీర్పు జరుగును.
So, when does God judge people?
కాబట్టి దేవుడు మనుషులను ఎప్పుడు తీర్పు తీరుస్తాడు?
When does Almighty God, creator of this universe, judge people?
సర్వశక్తివంతుడైన దేవుడు, ఈ విశ్వాన్ని సృష్టించిన దేవుడు మనుషులను ఎప్పుడు తీర్పు తీరుస్తాడు?
According to this verse, after they die.
ఈ వచనం ప్రకారం వాళ్ళు మృతి నొందిన తరువాత.
Once to die, and after this, judgment.
మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడును, ఆ తర్వాత తీర్పు జరుగును.
So God judges people after they die.
కాబట్టి దేవుడు మనుషులను ఎప్పుడు తీర్పు తీరుస్తాడంటే వాళ్ళు చనిపోయిన తర్వాత.
When do you judge people? What's the answer to that question?
నీవు మనుషులను ఎప్పుడు తీర్పు తీరుస్తావు? దానికి జవాబు ఇవ్వాలి.
You judge people long before they die.
వాళ్ళు చనిపోవటానికి ఎంతో ముందే నువ్వు తీర్పు తీరుస్తావు.
Why does God wait till a person dies before he judges?
దేవుడు తీర్పు తీర్చడానికి ఒక మనిషి మృతి నొందేదాకా ఎందుకు వేచి ఉంటాడు?
He may be an evil person, but God says, I have hope for him, maybe he will change.
అతడు దుష్టుడై ఉండొచ్చు, కానీ దేవుడు ఏమంటాడంటే అతని కొరకు నాకు నిరీక్షణ ఉంది, బహుశా అతడు మారతాడేమో.
And so he waits. Think if God had judged the dying thief on the cross who went to paradise before he died.
చూడండి, ఆ సిలువ మీద దొంగను మనం చూసినట్లయితే ఆయన మరణించే వరకు కూడా దేవుడు వేచి ఉన్నాడు. ఆ తర్వాత అతడు మార్పు చెందినప్పుడు పరదైసులోనికి తీసుకువెళ్ళాడు.
Even a few minutes before or a few hours before he died. That would have been terrible.
తన మరణానికి కొన్ని నిమిషాల ముందైనా కొన్ని గంటల ముందైనా దేవుడు ఒక తీర్పు తీర్చుంటే అది భయంకరంగా ఉండేది.
He was deserving to go to paradise finally, but he's judged and sentenced to hell.
ఆ తర్వాత మనం చూసినట్లయితే అతడు పరదైసు వెళ్ళాడు, కానీ ముందే తీర్పు తీర్చినట్లయితే అతడు నరకానికి వెళ్ళి ఉండేవాడు.
God waited till he died and took him to paradise.
అతడు మరణించే వరకు దేవుడు వేచి ఉన్నాడు. ఆ తర్వాత అతన్ని పరదైసు తీసుకువెళ్ళాడు.
So God waits until a person dies before he judges him. Man is impatient and judges people long before they die.
దేవుడేమో ఎంతో ఓపిక కలిగి మనిషి మృతి నొందేదాకా వేచి ఉంటాడు తీర్పు తీర్చడానికి. కానీ మనుషులైతే ఎంతో అసహనంతో ఉండి వాళ్ళు చనిపోవటానికంటే ఎంతో ముందే తీర్పు తీరుస్తారు.
This is the foolishness of man.
He doesn't know all the facts.
ఇది మానవుని యొక్క బుద్ధిహీనత. తనకి నిజాలన్నీ తెలియనప్పటికీ
He doesn't know 99% of the person's private life, inner life.
ఒక వ్యక్తి యొక్క అంతరంగ జీవితము, వ్యక్తిగత జీవితం 99% ఇతనికి తెలియదు.
He doesn't know how much that person has struggled, etc., how much that person has prayed, but he judges him.
ఆ వ్యక్తి ఎంత ప్రయాసపడుతున్నాడో, ఎంత ప్రార్థన చేస్తున్నాడో నీకేమీ తెలియదు, కానీ నువ్వు తీర్పు తీరుస్తావు.
No high court judge, serious high court judge, would ever judge with such little evidence.
A high court judge కానీ అంత చిన్న రుజువును పట్టుకొని తీర్పు తీర్చడు.
If he knows only 1% of the case, he'd say, listen, I need more evidence before I can pass a judgment. Until then, I will suspend judgment.
ఒక కేసు గురించి అతనికి 1% మాత్రమే తెలిసినట్లయితే, 1% మాత్రమే రుజువు ఉన్నట్లయితే, లేదు లేదు నాకు ఎక్కువ రుజువు కావాలని అతను వేచి ఉంటాడు. అప్పటిదాకా నేనేమి ఉత్తర్వులు జారీ చేయనని చెప్తాడు.
And that's what every Christian should say.
ప్రతి క్రైస్తవుడు కూడా ఇలానే చెప్పాలి.
Think of the story of the prodigal son.
తప్పిపోయిన కుమారుణ్ణి మనం చూసినట్లయితే,
In the story of the prodigal son, we read about the elder son.
తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానంలో మనం పెద్ద కుమారుడిని చూస్తాం.
He was very upset
ఆ పెద్ద కుమారుడు ఎంతో నిరాశపడ్డాడు.
when he saw the father rejoicing over the return of the prodigal son. And when the father goes out
తప్పిపోయిన కుమారుడు ఇంట్లోకి వచ్చినప్పుడు తండ్రి సంతోషిస్తున్నాడు. అది చూచి పెద్ద కుమారుడు ఎంతో నిరాశ చెందాడు.
and asks him why he hasn't come in,
తండ్రి బయటికి వెళ్ళి నువ్వు లోపలికి ఎందుకు రాలేదని ఆ కుమారుడిని అడిగినప్పుడు,
see what he says in Luke 15 and verse 30.
లూకా 15:30లో ఆయన ఏం చెప్తున్నాడు చూడండి.
This son of yours, he doesn't even call him this brother of mine. He tells the father, this son of yours, the despising way in which he speaks.
ఈ నీ కుమారుడు అని పిలుస్తున్నాడు, ఈ నా తమ్ముడు అని పిలవట్లేదు. ఎంతో తిరస్కారంతో మాట్లాడుతూ ఉన్నాడు.
He has devoured your wealth with prostitutes.
నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన.
How did he know that?
ఈ వ్యక్తికి ఎలా తెలుసు?
How did he imagine that his younger brother was going around with prostitutes? Did somebody come and report that to him?
తన తమ్ముడు వేశ్యలతో తిరుగుతున్నాడని ఈయనకి ఎలా తెలుసు? ఎవరైనా వచ్చి చెప్పారా?
Not at all.
కానే కాదు.
He assumed this man, this younger brother of mine, must have been spending money on prostitutes.
కాబట్టి ఆయన ఈ విధంగా అనుకున్నాడు, ఈయన తమ్ముడు డబ్బులన్నీ తీసుకొని వేశ్యలతో వెళ్ళాడని ఆయన ఊహించుకుంటున్నాడు.
It may not have been true at all.
ఒకవేళ అది నిజం కాకపోవచ్చు.
He may have been drinking or wasting his money in foolish ways, but perhaps not on prostitutes.
బహుశా ఆయన మద్యపానం సేవిస్తూ డబ్బుని వ్యర్థం చేసుకుని ఉండొచ్చు, బుద్ధిహీనంగా వేశ్యలతో డబ్బుని వ్యర్థం చేసుకుని ఉండకపోవచ్చు.
But when you have a wrong attitude like this older brother had towards his younger brother, you can always imagine the worst about the other person.
కాబట్టి ఈ వ్యక్తి తన తమ్ముడి మీద ఉన్న వైఖరి వలె చెడ్డ వైఖరిని కలిగి ఉన్నట్లయితే ఇతరుల మీద ఎప్పుడూ కూడా నీవు చాలా చెడ్డగా ఊహించుకుంటావు.
And whenever you imagine the worst about somebody else, you can recognize that the problem is with you more than with the other person.
ఇతరుల గురించి మనం ఎంతో చెడ్డగా ఊహించుకున్నప్పుడు సమస్య వాళ్ళలో కాదు, నీలో ఉందని నువ్వు గుర్తించాలి.
The other person may sit with his father at the dining table and enjoy the fatted calf, and you may be outside the house.
ఆ వ్యక్తి తన తండ్రి భోజనపు బల్ల దగ్గర కూర్చొని వధించబడిన క్రొవ్విన దూడను తింటూ ఎంతో సంతోషిస్తూ ఉండొచ్చు, కానీ నువ్వైతే బయట ఉంటావు.
See, what we see there is the story of the prodigal son is a story where in the beginning of the story, the younger son is outside the house and the elder son is inside. At the end of the story, the younger son is inside the house and the elder son is outside the house because he's judging people.
తప్పిపోయిన కుమారుని కథలో మనం చూసినట్లయితే ప్రారంభంలో చిన్న తమ్ముడు బయట ఉన్నాడు, పెద్ద కుమారుడు లోపల ఉన్నాడు. కానీ ఆ కథ యొక్క చివరిలో మనం చూసినట్లయితే పెద్ద కుమారుడు బయట ఉన్నాడు, చిన్న కుమారుడు లోపల ఉన్నాడు. ఎందుకంటే ఆ పెద్ద కుమారుడు తీర్పు తీరుస్తున్నాడు కాబట్టి.
So make sure you don't end up outside the father's house because you're judging people with insufficient information.
కాబట్టి నీ దగ్గర పూర్తిగా సమాచారం లేకుండా ఇతరులను తీర్పు తీర్చడాన్ని బట్టి తండ్రి యొక్క ఇంటికి నీవు వెలుపల ఉంటావేమో చూసుకో.
The safest thing to do is not to judge.
కాబట్టి మనం భద్రంగా ఉండాలి అంటే ఇతరులను తీర్పు తీర్చకూడదు.
Do not judge.
ఇతరులను తీర్పు తీర్చొద్దు.